ఏవండోయ్, ఏం చేస్తున్నారు? Welcome to another routine vlog. Vlog ని స్టార్ట్ చేసే ముందు వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇది సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఈ రోజు క్లైమేట్ అయితే చల్లగా మబ్బు మబ్బుగా ఉందండి. సండే రోజు ఇలాంటి క్లైమేట్ ఉందనుకోండి, తెచ్చుకున్న నాన్ వెజ్ కి న్యాయం జరుగుద్ది. ఇంకా సండే వచ్చిందంటే సన్ బ్రో రాకముందే మా పతి గారు సంచెట్టుకుని సంతకు బయలుదేరిపోతారు. సంత అంటే పల్లెటూరులో పెట్టినట్టు వారానికి ఒకసారి ఊరి మధ్యలో పెడతారు కదా, అలా కాదండోయ్, రైతు బజారేనండి. కానీ సండే అయితే కావాల్సినవి అన్ని దొరుకుతాయి అన్నమాట. అందుకే వీక్లీ 2 టైమ్స్ వెళ్ళి ఎర్లీ మార్నింగ్ సంత చేసుకుని వస్తారు. ఇంక మా పత్తి గారు మొయ్యలేక మొయ్యలేక మోసుకొచ్చిన కూరగాయలు అయితే ఇవి. కరివేపాకు ఒకప్పుడు కూరగాయలన్నీ తీసుకున్న తర్వాత ఓ రొబ్బ వేయండి అంటే అటు ఇటు ఆలోచించకుండా గబుక్కున వేసేసేవారు. కానీ ఇప్పుడు కూరగాయలన్నీ తీసుకున్నాక ఓ రొబ్బ కరివేపాకు వేయండి అంటే కిందకే పైకి చూస్తున్నారు. ఇంక ఈ కరివేపాకు కొత్తిమీరలతో పాటు మా బుడతంగాడు కోసం బెండకాయలు, నేనేమో ఈ మధ్య క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా కంద, బంగాళదుంపలు, టమాటోలు కూడా తీసుకొచ్చారు. అన్నట్టు కార్తీక మాసంలో కంద బచ్చల కూర ఒకసారైనా తినాలంటే అండి. ఎవరికైనా తెలుసా? రీజన్ ఏంటో తెలియదు కానీ ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ స్టోరేజ్ బాక్సులు నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నా అండి, చాలా బాగున్నాయి. నేను తీసుకుని ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనే అవుతుంది అనమాట. టోటల్ 6 బాక్సెస్ కలిపి 400-500 ఎంతో పడిందండి. ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఐటమ్ వేసి పెట్టుకుంటున్నామా, అదేమో ట్రాన్స్పరెంట్ గా ఉంది కాబట్టి ఐటమ్ కూడా బయటికి ఈజీగా తెలుస్తుంది అనమాట. ఒక దాంట్లో ఏమో కరివేపాకు, ఒక దాంట్లో పచ్చిమిర్చి, ఇంకొక దాంట్లోనేమో ఇదిగోండి పుదీనా తీసుకొచ్చారు కదా, ఒకవైపు లెమన్స్ పెట్టి ఇంకొక వైపు ఏమో టిష్యూస్, అంటే పుదీనాలో వాటర్ ఏమైనా ఉంటే తేమను లాక్కుంటది కదా అని చెప్పి టిష్యూస్ వేసేసి పుదీనాను కూడా పెట్టేశాను. ఈ మధ్య మా పత్తి గారు లెమన్ హనీ వాటర్ తాగుతున్నారు అనమాట. అప్పుడు దాంట్లో పుదీనా వేసుకుంటారు కదా, ఈ లెమన్స్ పుదీనా ఒకే బాక్స్ లో పెట్టేసామనుకోండి, ఆ ఒక బాక్స్ తీసుకుని కిచెన్ లోకి వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మొన్న ఒక సిస్టర్ ఫ్రిడ్జ్ టూర్ చేయండి అని కామెంట్ పెట్టారు. మంద టూర్ చేసేంత బడా ఫ్రిడ్జ్ కూడా కాదు. అప్పుడప్పుడు ఇలాంటి క్లిప్స్ యాడ్ చేశాను అనుకోండి, మీకు కూడా ఎలా ఉంటదని ఐడియా వస్తది కదా, అందుకే పెట్టాను అనమాట. ఇదిగోండి ఒక దాంట్లో అల్లం, కరివేపాకు, ఇంకొక దాంట్లో నిమ్మకాయలు, ఇంకో దాంట్లో పచ్చిమిర్చి, ఇలా కావాల్సినవన్నీ వేసుకుంటా అనమాట. ఇలా ట్రాన్స్పరెంట్ కాకుండా నార్మల్ బాక్సెస్ లో కూడా పెట్టుకోవచ్చు, కానీ ఈ బాక్స్ లో ఏముందా అని చెప్పి అస్తమానం మూతలు ఓపెన్ చేసి చూసుకోవాలి. అదే ఇలాంటి ట్రాన్స్పరెంట్ బాక్సెస్ అనుకోండి, చూడగానే గుడ్లు కనబడితే లటుక్కుని తీసేసుకోవచ్చు. ఇంకా మిగిలిన కూరగాయలన్నీ క్యారెట్, బీట్రూట్, టమాటోస్ అన్ని ఫ్రిడ్జ్ లాస్ట్ ర్యాక్ ఉంటది కదా, దాంట్లో సర్దేశాను. ఈ కూరగాయలకు కూడా జిప్ లాక్ బ్యాగ్స్ తీసుకున్నా కానండి, మా బుడతంగాడు అక్కడోటి ఇక్కడోటి పెట్టడం వల్ల అన్ని మాయమైపోయినాయి. ఇంక కూరగాయల సర్దుళ్ళు అయిపోయాయండి. ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి.
కెమెరా ఆన్ చేయంగానే కుర్చీ వేసుకుని వచ్చాడు మా బుడతంగాడు. హాయ్ చెప్పేసి వెళ్ళిపోవాలి మరి, ఓకేనా? వండకూడదు ఇక్కడ. ఈ బాబు ఈ పెద్ద పెద్ద వంటలు, మొన్నదంటే చిన్ని వంట.
ఏం చేయాలి ఇప్పుడు? స్టవ్ వెలిగించాలా? ఏం వండుతావు దాంట్లో? ఏం వండుతావు నువ్వు? వండుకుంటావా? అయితే నేను వెళ్ళిపోనా? అవి వెయ్యాలా? సరుకులు వెయ్యాలా? సరే నువ్వు వండుకో, బాయ్. నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళి టీవీ చూస్తాను, కోకో మెలన్ చూస్తాను, నువ్వు వంట చేసుకో, ఓకేనా? బాయ్. బాయ్.
ఇంకా వాడికి ఏదో నచ్చ చెప్పి పంపించా అండి. టైం అయితే 11 అయింది. ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలన్నమాట. ఈ రోజు సండే కాబట్టి చోటుకి కీమాతో పాటు కొంచెం లివర్ కూడా తీసుకొచ్చారు. మా కోసం చేసుకున్న వంటలన్నీ ఆల్మోస్ట్ అస్తమానం చూపిస్తున్నా కాబట్టి ఈ రోజు చోటు కోసం చేసే వంటని చూపిస్తాను. ఈ చిన్న కుక్కర్లో అయితే కీమా పెడుతున్నా అండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ తరుగు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. చోటుకి రిమైనింగ్ అన్ని డేస్లో మేము ఒకవేళ నాన్ వెజ్ తిన్నా నాన్ వెజ్ పెట్టను, కానీ ఓన్లీ సండే మాత్రం కీమా కంపల్సరీ అండి. రిమైనింగ్ డేస్లో ఎర్లీ మార్నింగ్ గుడ్డు తింటాడు. ఆ తర్వాత క్యారెట్ ఫ్రై, పప్పు, ఆకుకూరలు, బెండకాయ ఫ్రై, బీరకాయ ఫ్రై ఇలాంటివి తింటాడు. మరి మీరు అస్తమాను చికెన్ తింటారు కదా, మరి మీ బుడతంగడికి పెట్టరా అంటారేమో. మేము పెట్టినా వాడు తిండండి. అంటే మేము తినే ఉప్పు కారాలు వేరు, వాడికి పెట్టేది వేరు కాబట్టి మేము కొంచెం మసాలా ఘాటు ఎక్కువ తింటాం కదా, అందుకే ఈ కీమా కూడా వాడి కోసం సెపరేట్గా చేస్తా అనమాట. ఇటువైపునేమో ఉల్లిపాయలు మగ్గేలోపు అటువైపు మటన్ లివర్ ఫ్రై అయితే వేసాను. ఈ కీమా అయితే చోటు ఒక్కడి కోసమే, మటన్ లివర్ ఫ్రై అయితే వాడికి మాకు కూడా. అందుకే మసాలాలన్నీ కొంచెం సమానంగా వేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కీమా కూడా వేసేసాను. కీమా వేసేసిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి అన్ని మిక్స్ చేసేసి మూత పెట్టి మగ్గించామంటే కీమాలోంచి వాటర్ ఊరుతాయండి. ఇదిగోండి ఇలాగనమాట. సరిగ్గా 2 నిమిషాలకి కీమాలోంచి ఇలా వాటర్ ఊరడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు దీంట్లో లైట్గా అంటే లైట్గా కొంచెం కారం, అంటే ఒక పావు టీ స్పూన్ అంతే, కారం కంటే కొంచెం మటన్ మసాలా అంతే. చోటుకి 2 ఇయర్స్ రాకముందైతే కారం ప్లేస్లో పెప్పర్ పౌడర్ వేసేదాన్నండి. ఇంకా 2 తర్వాత నుంచి కొంచెం కొంచెం కారం అలవాటు చేయాలి కాబట్టి కారం వేయడం స్టార్ట్ చేశాను. దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని అంతా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక 5 to 6 whistles వేయించామంటే కీమా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇటువైపునేమో లివర్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి. ఇంకా కారం మసాలాలు వేసి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకుని దింపేసుకోవడమే. ఇది పర్టికులర్గా చోటుకనేం కాదు, అందరం తిందాం అన్నట్టుగా చేస్తాను అనమాట. అందుకే వాడికి మూడుంటే తింటాడు అన్నట్టు అన్ని కొంచెం కొంచెమే వేసి చేశాను. ఇంకా లివర్ ఫ్రై అయిపోయిన తర్వాత చోటుకి పెట్టాను, మరి తింటాడో లేదో చూడాలి. ఫస్ట్ అయితే ఒక ముక్క తినాలా వద్దా అన్నట్టు అనుమానంగా పెట్టుకున్నాడండి. మరి మొహంలో మొహం పెట్టి చెప్పడానికి మొహమాటమో ఏమో గాని ఆమె దూరం వెళ్ళి బాగుందని చెప్పాడు. ఈ లోపు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయండి. ఇంకా లోపల ఆవిరంతా పోయిన తర్వాత మూత తీస్తే కీమా అయితే మెత్తగా ఉడికిపోయింది, కానీ ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి. మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గిస్తే సరిపోద్ది. మీరంతా అనుకుంటారు కదా అబ్బా చోటు పెట్టిన అన్ని తింటాడని, అది ఆన్ కెమెరా వరకే అండి. ఆఫ్ కెమెరాలో ఇదిగోండి ఇలా నా మొహాన్ని తెచ్చి కొడతాడు. కీమాలో వాటర్ అంతా మగ్గిపోయి ఇదిగోండి ఇలా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇంకేముంది, కొత్తిమీర వేసి దింపేస్తే సరిపోద్ది. ఆ రోజు మా కోసం మటన్ తీసుకొచ్చారండి, కానీ చాలా సార్లు వీడియో పోస్ట్ చేశా కదా అని చెప్పి ఇంక వీడియో షూట్ చేయలేదు. ఇంకొక వైపు రైస్ కూడా పెట్టేసి వంట అంతా అయిపోయిన తర్వాత భోంచేసేసి కాసంత రెస్ట్ తీసుకుని ఈవినింగ్ టైము అలా బయటకు వెళ్ళి చోటుని హెయిర్ కట్కి తీసుకెళ్ళాము. ఇది చోటుకి ఫస్ట్ హెయిర్ కట్ అండి. ఇప్పటి వరకు అసలు తల్లో కత్తిరే పెట్టలేదు, ఒక గుండు చేసినప్పుడు తప్ప. పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 2 గుండ్లు అయినాయి కానండి, హెయిర్ కట్ మాత్రం ఇదే ఫస్ట్ అండి. ఇంతకు ముందు ఆల్రెడీ హెయిర్ కట్ చేయించే ప్రయత్నం చేసాం కానండి, వాడికి కాస్త భయం వేసి ఏడ్చి దొల్లి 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 సెలూన్ లోంచి బయటకు వచ్చేసాడు. ఈసారి వెళ్ళినప్పుడు వాళ్ళ డాడీ కూడా చేయించుకోవడం వల్ల ఆయన్ని చూసి తగ్గేదేలే అనుకుని వీడు కూడా దిగాడు అనమాట. అక్కడికి బుర్రను అటు తిప్పి ఇటు తిప్పి అమ్మో బోల్డన్ని తిప్పలెట్టాడండి బాబు. కాసేపు ఫోన్ ఇచ్చి ఊరుకోబెట్టి పాటలు పాడి ఆటలాడి పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తే ఆఖరికి హెయిర్ కట్ చేయించుకున్నాడండి. అదేంటోగానండి హెయిర్ కట్ అందరూ చేయించుకుంటారు, కానీ మన పిల్లల విషయంలో వాళ్ళు ఫస్ట్ టైం ఏది చేసినా అదొక గొప్ప వింతలా అనిపిస్తుంది. ఇదిగోండి ఫైనల్ గా ముప్పు తిప్పలు పెట్టి 30 నిమిషాల్లో హెయిర్ కట్ చేయించుకున్నాడండి. ఇంతకీ హెయిర్ కట్ గురించి చెప్పలేదు కదా, వెనకాల చుట్టూరు గీకించాడండి, పైన పావు సగం మిగిల్చాడు, ఈ ఎడం పక్కన 2 గీతలు ఎట్టించుకున్నాడండి. మా బుడతంగడికైతే హెయిర్ స్టైల్ భలే నచ్చేసింది. మరి మా బొడ్డోడి హెయిర్ స్టైల్ మీకెలా అనిపించింది కామెంట్ చేయండి. ఇదైతే ఈ రోజు వ్లాగ్ అండి. రేపటి వ్లాగ్ తో మళ్ళీ వస్తాను. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.